ఇక రైతుల నుంచి ఖరీఫ్ ధాన్యం సేకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధమైంది. ఇక ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాలో మొత్తం 287 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉండగా ఇక వాటిలో 60 కేంద్రాల ద్వారా ఖరీఫ్ ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. ఇక మోంతా తుఫాన్ ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా 50,000 హెక్టార్లో వరి పొలాలు దెబ్బతిన్నాయి. ఇక ఈ నేపథ్యంతో తేమ శాతం విషయంలో కొనుగోలుకు ఆటంకాలు సృష్టించవద్దని రైతులు కోరుతున్నారు. ఇక షరతులతో సడలింపులు ఇవ్వాలని అన్నదాతలు విజ్ఞప్తి చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి కృష్ణా జిల్లాలో పరిస్థితిపై మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, ఇక ఖరీఫ్ ధాన్యం సేకరణకైతే పౌర సరఫరాల శాఖ సిద్ధమైనట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
కృష్ణా జిల్లాలో ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లకు ప్రభుత్వం సిద్ధమైంది. ఏదైతే ఈ పౌర సరఫరాల శాఖ ద్వారా కృష్ణా జిల్లాలో ధాన్యం కొనుగోలు కోసం 287 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. వీటిలో ఇప్పటికే ఒక 60 కేంద్రాల్లో కొనుగోళ్లు ప్రారంభమైనాయి. అయితే ఈ కొనుగోళ్లు ప్రారంభమైన ప్రక్రియలో వాతావరణ మార్పులు, ఇంతకుముందు వచ్చిన తుఫాను, ఈ నేపథ్యంలో కొనుగోలు విషయంలో కొంచెం సడలింపు ఇవ్వాలని, కొద్దిగా ఈ సరళతరంగా ఈ ధాన్యం సేకరణ జరగాలని రైతాంగం కోరుకుంటారు. ఆ విధంగా ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేసింది. ఏదైతే కొనుగోళ్లు చేయాలి, వాళ్ళకి డబ్బులు ఇన్ టైంలో డబ్బులు వేయాలి, ఆ తర్వాత వాళ్ళకి కావాలని గోను సంచులు ఇన్ టైంలో సప్లై చేయాలనే అంశాల మీద కొనుగోలు కేంద్రాలని పటిష్టంగా ఏర్పాటు చేశారు. వాటిలో ఉన్నటువంటి షరతులు ఏదైతే కండిషన్స్ ఉన్నాయో ఆ కండిషన్స్ ని కొంచెం సరళతరం చేయాలని మాత్రం రైతాంగం నుంచి వ్యక్తమవుతుంది శ్రావణి.
కృష్ణారావు, అసలు కృష్ణా జిల్లాలో ఖరీఫ్ భాగం ఎంత శాతము, అంటే ఎంత విస్తీర్ణంలో వరి సాగు చేశారు?
ఈ మన స్టేట్ లో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువగా వరి పండేది కృష్ణా జిల్లాలోనే. ఈ కృష్ణా జిల్లాకి వరి పంట ప్రధానమైన పంట. ఇది ఇడిపోక ముందు, అంటే విభజన జరగకముందు ఇక్కడ దాదాపు 3 లక్షల హెక్టార్లో వరి పంట సాగేది. ఈ రాష్ట్ర విభజన, ఈ జిల్లాల విభజన తర్వాత ఎన్టీఆర్ జిల్లా విడిపోయిన తర్వాత ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఈ ఏడాది 1,50,000 హెక్టార్లలో వరి పంట సాగు చేశారు రైతాంగం. ఈ 1,50,000 హెక్టార్ల వరి పంట సాగు చేయగా దీని మీద వచ్చేటువంటి దిగుబడులు, ఈ మొన్న మోంతా తుఫాన్తో ఈ దిగుబడుల మీద కూడా రైతులకి ఆశలు తగ్గిపోయినాయి. ఈ 1,50,000 హెక్టార్లలో ఎకరానికి దాదాపు 30 నుంచి 40 బస్తాలు దిగుబడులు వస్తాయని ఆశించిన రైతాంగానికి ఈ మోంతా తుఫాను వల్ల ఎకరానికి 5 నుంచి 10 బస్తాలు కనీసంగా దిగుబడులు తగ్గుతాయి అనేటువంటి ఒక ఆందోళనలో రైతుల్లో ఉన్నారు శ్రావణి.
కృష్ణారావు, మరి అసలు కొనుగోలు కేంద్రాలు ఎలా పనిచేస్తున్నాయి?
కొనుగోలు కేంద్రాలు నియోజకవర్గాల వారీగా ఇప్పుడు కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఈ పౌర సరఫరాల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి ఎక్కడెక్కడ కొనుగోలు కేంద్రాలు అవసరం అవుతాయి, రైతులకి దగ్గరలో సమీపంలో ఆ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి, అక్కడ నుంచి మిల్లర్స్కి ధాన్యం తీసుకెళ్ళాలి, మిల్లర్స్ తీసుకెళ్లిన ధాన్యాల్ని అక్కడ విఆర్ఓలు వాటిని తీసుకుని ఆ మిల్లర్లకి రైతులకి మధ్యన విఆర్ఓలు అనుసంధానంగా ఉండాలి అని చెప్పి కలెక్టర్ డికే బాలాజీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఆ పర్యవేక్షణ అంతా కూడా జాయింట్ కలెక్టర్ నవీన్ పర్యవేక్షిస్తున్నారు. అయితే వాటిల్లో ఉన్నటువంటి ఈ ధాన్యం అయితే ఏదైతే ఉందో ఈ ధాన్యాన్ని తీసుకెళ్ళినప్పుడు వాటికి సంబంధించినటువంటి ఈ అన్ని కూడా పనిచేస్తున్నాయి. ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారో ఆ కొనుగోలు కేంద్రాలన్నీ కూడా కొన్ని స్టార్ట్ అయ్యాయి నియోజకవర్గాల్లో. ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఇప్పటికే పెడన, అట్లాగే పామర్రు, అవనిగడ్డ ఇట్లా కొన్ని కొన్ని చోట్ల కోతలు స్టార్ట్ అయిన చోటల్లా కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ రైతులకి కొనుగోలు ఎలా జరుగుతున్నాయి, ఆ గిట్టుబాటు ధర, మద్దతు ధర లభిస్తుందా అనేది కూడా పర్యవేక్షిస్తున్నారు.
కృష్ణారావు, మరి రైతుల అభిప్రాయం ఏ విధంగా ఉంది?
రైతుల అభిప్రాయం అయితే కనుక ఈ కొనుగోళ్లు సంబంధించి ఏదైతే ఉందో ఈ కండిషన్స్ విషయంలోనే రైతుల నుంచి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏదైతే ఈ కండిషన్స్ ఉన్నాయో ముఖ్యంగా తేమ శాతం 17% వరకే పరిగణలో తీసుకుంటారు. 17% దాటితే ఏదైతే ఈ రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో ఈ రైతు సేవా కేంద్రాల నుంచి వాళ్ళకి అనుమతులు ఇవ్వరు. కాబట్టి మొన్న మోంతా తుఫాన్లో దాదాపు కృష్ణా జిల్లాలో ఒక 50,000 హెక్టార్ల పంట దెబ్బతింది. అవన్నీ కూడా తడిసిపోయి నానిపోయి ఉన్నాయి. అట్లాగే రేపు మళ్ళా ఇంకో తుఫాను, రేపు ఇంకొక వాయుగుండం అల్పపీడనం 19 తారీఖు ఉందంటున్నారు. రైతులు కూడా గుండెలు అరచేతుల్లో పెట్టుకుని ఈ కోత కొయ్యలేక ఆపుకోలేక సతమతమవుతున్నారు. ఈ నేపథ్యంలో రైతాంగం కోసి ఆ ధాన్యం ఆరబెట్టుకుని తేమ శాతం పూర్తిగా 17% వచ్చేదాకా నిలవబెట్టుకుని ఆరబెట్టుకుని అమ్మాలంటే కొంచెం సాధ్యం పడదు. కాబట్టి దాన్ని ఆ తేమ శాతాన్ని సడలింపమని అయితే కనుక కోరుతున్నారు. ఇప్పుడు ఏదైతే 17% కాకుండా దాన్ని కొంచెం సడలింపు 1% అటు ఇటుగా ఉన్నా కానీ ధాన్యం కొనుగోలు చేయాలి అనే డిమాండు ఆ కోరిక అయితే కనుక రైతుల నుంచి వ్యక్తమవుతుంది శ్రావణి.
కృష్ణారావు, మరి కొనుగోలు కేంద్రాల నిర్వహణకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు అక్కడ కావాల్సినటువంటి ముఖ్యంగా రైతులకి రైతులు వాళ్ళ ధాన్యం ఏదైతే ఆ మిషన్లో కోసిన తర్వాత అవి ఇక్కడ తీసుకురావాలి, దానికి ట్రాన్స్పోర్ట్ కావాలి. రెండోది వాళ్ళకి అవసరమైన సంచులు, గోను సంచులు ఇవ్వాలి. గోను సంచులు సప్లై లేకపోయినా కానీ ఆ రైతులు కళ్ళాల దగ్గర రోడ్ల మీద ఆరబెట్టుకుని ఉంటారు. ఆ గోను సంచులు సప్లై చేయాలి. అట్లాగే ఈ ట్రాన్స్పోర్ట్కి ఇవ్వాలి. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మిల్లర్లకి ఈ ధాన్యాన్ని తీసుకోవటానికి అక్కడ బట్టవడ చేయడానికి అంతా కూడా ఏర్పాట్లు చేయాలి. అదంతా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఒక్కొక్క రైస్ మిల్లర్స్ కి విఆర్ఓలను కేటాయించారు. రైతుల్ని వాళ్ళని కొద్దిగా అప్రమత్తం చేశారు. మీరేమీ ఆధైర్యపడవద్దు, మీ ధాన్యాన్ని సకాలంలో తీసుకుంటాం, మీకు మద్దతు ధర కూడా మేము కల్పిస్తాము అని చెప్పేసి అయితే కనుక ధైర్యాన్ని అయితే రైతాంగంలో ఉంది. అయితే వాతావరణంలో ఏర్పడుతున్న మార్పులు, అట్లాగే ఈ కండిషన్స్ మూలంగానే రైతుల్లో ఒక రకమైనటువంటి బెంగ అయితే కనుక కొన్ని కానవస్తుంది Shravani.
Right Krishnarao, thanks for the updates.
Thank you Shravani.
Pedana మండలంలో మరి మడక గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. నిన్న కూడా గూడూరు మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మరి మండలాల్లో కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతు సోదరులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ధాన్యం గింజని కూడా మరి కొనుగోలు చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏ విధంగా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే రైతు సోదరులకు అండగా నిలిచారో అదే తరహాలో ఈసారి కూడా ఉంటది. గతంలో కూడా మనం చూసాం, గతంలో ఎటువంటి ప్రభుత్వం చేయనటువంటి విధంగా మన కూటమి ప్రభుత్వం రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా చేసింది. లాస్ట్ టైం కూడా ఏదైతే ధాన్యాన్ని మరి ప్రభుత్వం కొనుగోలు చేసిందో రైతు సోదరులందరికీ కూడా ఒక్క రోజులోనే వాళ్ళందరికీ కూడా మరి అమౌంట్ అనేది వారి అకౌంట్ లో వేయటం మనందరం కూడా చూసాం. రైతు సోదరులందరికీ కూడా అండగా నిలిచేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఈ రోజున ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలిగినా కానివ్వండి, వారికి అండగా నిలిచేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ రైతు సోదరులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.